చూసి ఊరంతా గుమ్మైపోవాలని చెప్పాను కదా. ఏర్పాట్లన్నీ చేసావా?
ఎంత మాటమ్మా, అన్ని మీరు చెప్పినట్టే చేశాను.
అమ్మవారి గుళ్ళో తిరణాలకి ఏర్పాటు చేసావు కదా?
అది చేశానమ్మా.
మనోడి చేతి మీదుగా బీదా బిక్కి అందరికి చీరలు పంచలు పంచాలని కూడా చెప్పాను కదా.
ఆ ఏర్పాట్లు జరిగాయమ్మా.
మనోడి కిష్టయ్య రైల్లోంచి కాలు కింద పెట్టకూడదు. కడేరావు టపటపటపటప టపాసులు ఊరంతా మోగిపోవాలా అంతే.
అలాగేనమ్మా, ఆర్డర్ కొట్టేస్తాను. అదెంత పని కనుక.
ఆ ఎలా ఉంది నా గురి?
చాలా బాగుంది, ఒక్కదానికి తగలేదు.
బాబాయ్, ఈ గోళీలాట నాకు అచ్చి రాలేదు కానీ మీకు ఇంకో తమాషా చూపిస్తాను.
అయ్యగారు, అమ్మగారు మిమ్మల్ని బేగ రమ్మన్నారండి.
ఏంటి? ముసల్ది రమ్మనగానే నేను వచ్చేయాలా? చాలా ముఖ్యమైన పని మీద ఉన్నాను ఇక్కడ, నేను రానని చెప్పా.
అట్టగానండి అయ్యా.
రండి రా బాబాయ్లు, రండి రండి, కూర్చోండి రా బాబాయ్లు, కూర్చోండి. నేను మీకు మ్యాజిక్ చేసి చూపెడతా. ఏంటిది?
ఇలా
దీన్ని నేను మీ కళ్ళెదరకుండా మింగేస్తా, మళ్ళీ బయటికి తీస్తా.
అయితే మింగే.
సూరయ్య బయటికి తీసి చూపించు.
ఇందులో టెక్నిక్ ఏం లేదురా. ఏల్ని ఓ మూల మీకు కనపడకుండా దాచా అన్నమాట. మీరు తీయమన్నప్పుడు తీశానంతే. అయితే జాగ్రత్తగా దాచుకోవాలి, పొరపాటున లోపలికెళ్ళిందో చస్తే బయటికి రాదు.
సూరయ్య సూరయ్య ఇంకోసారి చేవా?
ఇంకోసారా చప్పట్లు కొట్టండి.
హాయ్, ఏమైంది సూరయ్య, ఏలు మింగేసావా? అయ్యయ్యో, ఒరే సూరయ్య చచ్చిపోతాడు, పదండి రా.
ఎవడ్రా ఏలుదింది? పెద్దనా నువ్వా? నువ్వు కదా? ఆపో ఆపో, హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్, ఆపో.
ఏమే రాజ్యలక్ష్మి గారు ఆయన గారు కదంటే?
మరే ఎప్పుడు పెద్ద మనిషిలా ఉండేవారు, ఇలా ఏటైందో ఏటో. దొంగ సచ్చినోడా, ఏమైందిరా నీకు?
మమ్మల్ని చూసి ఎలా
మొఖం చూడు.
అమ్మా, అయ్యగోరు చిన్నపిల్లలతో గోళీలు ఆడుకుంటున్నారు.
చా,
నీ చెప్పినట్టు చెప్పొద్దమ్మా.
ఏమయ్యా ఎక్కడి నుంచి రావడం? పిల్లలతో గోళీలాటమే కాకుండా వాళ్ళ దగ్గర ఈలేయడం కూడా నేర్చుకున్నావా? ఈలా సిగ్గు లేకపోతే సరి. మనోడు వస్తున్నాడనే సంతోషంతో నేను తబ్బిబ్బై తలకిందులు అవుతుంటే ఈలేస్తూ వస్తావా సోగ్గాళ్లాగా? మళ్ళీ ఈలా? నేను అడుగుతుంటే సరిగా సమాధానం చెప్పకుండా దసరా బుల్లోలాగా ఈలేస్తావా? ఈలా ఏమైందయ్యా?
ఏంటి ఈల మింగావా? అందరూ ఈల వేస్తే నువ్వు ఈల మింగావా? ఈ రోజు ఈల మింగావు, రేపు తుపాకీ మింగుతావు. ఈట ఇదేం రోగం? ఏ తిని కూర్చోక ఈల మింగడం. వచ్చా మంగ చూడవే, ఈల మింగాడంట. ఏం చేయమంటావే?
ఈల మింగారా? ఈలపాట రఘురామయ్య గారి శిష్యులు కూడా ఇలా ఈలేయలేరే. అయ్యగారు ఎప్పుడు ఈద్దు నేర్చుకున్నారా అని.
ఏడ్చినట్టే ఉంది నీ ఎగతాళి. ముందా ఈల బయటకు వచ్చేట్టు చూడవే.
అట్టగేనమ్మా. అయ్యగారండి వంగండి. అమ్మా మీరు ఒకటి ఎత్తగాని ఈల బయటికి రాదండి. అమ్మో ఏలొచ్చేసిందండి.
అమ్మా, ఏలొచ్చింది, నా వెన్నుపూస విరిగింది.